Welcome to A K channel Atha Kodalu. ఇవాళ మేము చూపించే రెసిపీ Mutton Dum Biryani. చూడండి, ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి రెండు కలిపి మిక్స్ చేయాలండి. గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ తెచ్చి మటన్లో పోయాలి. ఆ వేసి అలాగే కొంచెం Salt, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అవండి మసాలా పౌడర్, కొంచెం Milk అండి, ఒక నాలుగైదు స్పూన్లు Milk వేసుకొని అందులో పోసుకొని కొంచెం పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసిన ఆనియన్స్, లెమను కొంచెం మొత్తం మిక్స్ చేసుకోవాలండి అంతా కలిపి. ఇదిగోండి అలా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్, కొంచెం ఘీ కలిపేసి మొత్తం మిక్స్ చేసి ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టేయాలండి మ్యారినేట్ చేసి. ఇదిగోండి రెండు మూడు గంటలు పక్కన పెట్టేసుకోవాలి. అదిగోండి ఆ మ్యారినేట్ చేసింది అయిపోయింది కదండి, త్రీ అవర్స్ అయిపోయింది కదా. తెచ్చి అది తీసుకొచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టి ఆయిల్ పోసుకొని ఇదిగోండి ఆ ఆయిల్లోని మళ్ళీ మటను వేస్తున్నాను మ్యారినేట్ చేసింది. చూడండి ఇలా చేస్తే బాగుంటుందండి. మేమైతే ఇలా చేసుకుంటున్నాము, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుందండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి అలా ఒక పది నిమిషాలు అలాగా చేసుకొని కలిపేసి క్యాప్ పెట్టేయాలండి. ఒక five six five six whistle వచ్చేదాకా ఉంచాలండి. ఇదిగోండి ఇదిగోండి అరగంట నానబెట్టుకున్న రైసు, గ్లాస్ రైసు, దాన్ని ఇదిగోండి కొంచెం గీ వేసి అందులో మసాలా దినుసులు వేసి, గ్లాస్ రైస్ కదండి, గ్లాసున్నర వాటర్ వేయాలండి. గ్లాసున్నర వాటర్ పోసి ఒక విజిలు, Salt కొంచెం పోసుకొని అదండి రైస్ కూడా వేసేసి ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ అవుతుంది రైస్ అప్పుడు. ఇదిగోండి చూసారా బాగా వచ్చింది. ఈ రైస్ని ఇదిగోండి మళ్ళీ కుక్కర్ పెట్టి తెపాలైనా కుక్కర్ అయినా ఏదైనా పర్లేదు. ఇందాక మటన్ తయారు చేసాం కదండి, అది గీ పోసి దాని మీద మటన్ వేసుకొని ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, అలాగే కొత్తిమీర వేసి, అప్పుడు ఇందాక రైస్ తయారు చేసాం కదండి, ఆ రైస్ ఇదిగోండి ఇలా వేసుకొని మీదని ఒక లే ఒక లేయర్ వేసుకొని కలర్ వేసుకుంటారు చాలామంది, కలర్ వాడతారు, మేమైతే వాడమండి కలరు, నాకు ఇష్టం ఉండదు. ఇదిగోండి మళ్ళీ ఫ్రై చేసిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. ఫ్రై చేసిన ఆనియన్స్ బాగుంటాయండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు బాగుంటాయి. ఇదిగోండి మళ్ళీ దాని మీద ఇంకో లేయర్ రైస్ పోసి మళ్ళీ ఆనియన్స్ వేసి ఇదిగోండి కొత్తిమీర, పుదీనా సిల్వర్ పేపరు ఇలా ప్యాక్ చేస్తే గాలి పోదు కనుక బాగా వస్తుందండి బిర్యానీ. ఇదిగోండి క్యాప్ పెట్టేసుకొని మేమైతే ఫ్యాన్ పెడతామండి స్టవ్ మీద, డైరెక్ట్గా మంట తగలకుండా మాడదనేసి. ఇదిగోండి స్టవ్ మీద ఫ్యాన్ పెట్టి పెడతాము. పది నిమిషాలండి, ఎక్కువ అవసరం లేదు. పది నిమిషాలు పెడితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగా వస్తుందో. మీరు ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ చేయండి. చూసారా సూపర్గా వచ్చిందండి. ఎంత బాగుంటుందంటే ఆ గ్రేవీ కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మటన్ కూడా చూడండి ఎంత మెత్తగా వచ్చిందో చూసారా. మటను ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోద్దండి, అంత మెత్తగా వచ్చింది. చూడండి సూపర్గా ఉంది. మీరు టేస్ట్ చేయండి మరి. అలాగే మా వీడియోకి ఒక లైక్ చేయండి, మా ఛానల్కు ఫాలో అవ్వండి. Thank you.